నాకు దయచేసి చెప్తున్నా, ఈ ఒక్క వీడియోని కంప్లీట్గా చూడండి, మీకే అర్థమవుతుంది. మంచి కంటెంట్ మంచి కంటెంట్ పెట్టండి అని చాలామంది కామెంట్ చేస్తున్నారన్న. ఏ రకంగా పెట్టాలి చెప్పండి అన్న. కంటెంట్ పెడుతున్నా కరెక్టే, కానీ మీరు కంప్లీట్గా వీడియో చూడకుండా స్కిప్ చేస్తూ అలా అలా కట్ చేసుకుంటూ చూస్తే మీకు ఏం అర్థమవుతుంది అన్న నా కంటెంట్. నేను ప్రజెంట్ సిచ్యువేషన్స్ మన మన చుట్టుపక్కల జరిగే మన లైఫ్లో జరిగే పరిస్థితులను మాత్రమే అనుగుణంగా తీసుకొని మంచిగా క్లారిటీగా చెప్పదలుచుకుంటున్నాను అన్న. ఇంకెలా చెప్పాలి చెప్పండి. ఈ వీడియో క్లారిటీగా చూసాను కదా, మీకు అర్థమవుతుంది. దయచేసి అన్న ఈ యొక్క వీడియోని కంప్లీట్గా చూడండి ప్లీజ్ అన్న. అయినా గుడ్ ఈవినింగ్. ఇప్పుడే అయిపోయింది పని, ఇగో ఫ్రెష్ అప్ అయితే అయిపోయినా వేడి నీళ్ళు పెట్టుకొని. సో ఒక్క విషయం గుర్తుంచుకోండి ప్లీజ్, దయచేసి చెప్తున్నానన్న, మనస్ఫూర్తిగా చెప్తున్నానన్న, అనుభవం ప్రకారం చెప్తున్నా. ఈ ఒక్క వీడియోని కంప్లీట్గా చూడండి ప్లీజ్. ఎందుకంటే మనకున్న టైంను మనం ఎంత కోల్పోతున్నామో, ఎంత వృధా చేస్తున్నామో మనకే తెలుసు, ఇతరులకు ఎవ్వరికి తెలియదు. ఎందుకంటే మనం కష్టపడుతున్నాం, మన టైంని మనం వృధా చేస్తున్నాం కాబట్టి. ఈ ఒక్క విషయం గుర్తుంచుకోండి. ఈ వీడియో కంప్లీట్గా చూస్తే టైం వాల్యూ ఎంత కోల్పోతున్నాం అనేది మనకు అర్థమయ్యే విధంగా చెప్పదలుచుకుంటున్నా. ఎందుకంటే నేను కూడా వృధా చేస్తున్నా కాబట్టి. కానీ వృధా చేస్తున్న మన టైంని ఎలా కాపాడుకోవాలనేది చెప్తూ ఉంటే తెలుస్తుంది, ప్లస్ మీకు కూడా అర్థమవుతుంది అన్న. సో టాపిక్ ఏంటంటే, మా మేస్త్రి ఉండు, ఎగ్జాంపుల్గా మా మేస్త్రి అతను ఉన్న ఇరవై నాలుగు గంటలలో ట్వంటీ ఫోర్ అవర్స్లలో ఒక్కరోజు మూడు సైడ్లు పని చేపిస్తాడు. అంటే మూడు పనులు పట్టుకుంటాడు బిల్డింగ్లు, ఇద్దరు నీడ, ఇద్దరు నాడ, ఇద్దరు నాడ, అంటే మూడు సైడ్లు ఆరుగురిని ఇట్లా ఇద్దరు ఇద్దరిని పెట్టేస్తే ఆరుగురిని ఎక్కడ పనులు అక్కడ చేపిస్తాడు, మూడు పనులు నడిపిస్తాడు. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక్కరోజు అతనికి ఎంత టైం సేఫ్ అవుతుంది, వారానికి వచ్చేసి అదే పని ఎంత ఫాస్ట్గా జ జరిగిపోతుంది. ఇద్దరిద్దరే కానీ వారానికి వచ్చేసి అతను ఎంత పేమెంట్ లేప లేపుతాడో తెలుసా? వారానికి వచ్చేసి ఒక్క బిల్డింగ్ దగ్గర, ఫస్ట్ బిల్డింగ్ దగ్గర ఇరవై వేలు, సెకండ్ బిల్డింగ్ దగ్గర ఒక పదివేలు లేపినా పర్లేదు, థర్డ్ బిల్డింగ్ అంటారా ఒక ఇరవై వేలు లేకుంటే పదివేలు లేపినా సరిపోతుంది. ఎందుకంటే టోటల్ కలిపి నలభై వేలు వస్తున్నాయి. ఆ నలభై వేలలో అక్కడ ఇద్దరు, ఇక్కడ ఇద్దరు, ఇక్కడ ఇద్దరు కాబట్టి అందులో ఒక ముప్పై వేలు పైన కూలీలు, లేబర్స్కు, మే మేస్త్రీలకు పట్టుకొని ముప్పై వేలు పైన ఇంకా పదివేలు మేస్త్రి సంపాదిస్తున్నాం. అంటే మన టైము వాడికి సక్సెస్ని ఇస్తున్నాం. మేస్త్రీలకు కానీ ఓనర్లకు కానీ కంపెనీలో ఎవరైనా ఉంటారు చూడండి యజమానులు, వాళ్ళకు మన టైంని అమ్మేస్తున్నాం అన్నట్టు. అంటే వాళ్ళ కింద మనం కష్టపడుతున్నాం కాబట్టి మన టైము మనము లాస్ అవుతున్నాం, మన టైంని వాడు యూజ్ చేసుకొని వాడు సక్సెస్ అవుతున్నాం. ఈ ఒక్క విషయం గుర్తుంచుకోండి అన్న. నిజానికి ఎంత బాధ వస్తుందో తెలుసా?
సరే ఇస్తే ఇస్తే కొన్ని సాయంత్రం వచ్చి మన పని మనమన్నా మన టైంని మనం కాపాడుకుంటున్నామా? లేదు. మూడు పూటలు తింటున్నాం, నిద్ర వస్తుంది, పంటున్నాం, యాజ్ టీజ్గా డ్యూటీకి వెళ్ళిపోతున్నాం. ఏ రెగ్యులర్ డ్యూటీ ఇదే అయిపోయిందన్న. ఇక ఎక్కడుంటుంది చెప్పండి? మన సక్సెస్ కావాలి కావాలి అని మస్తు మొత్తుకుంటాం, తాపత్రయం గుండెల్లో విపరీతంగా ఉంది. మరి ఏడా సక్సెస్ సక్సెస్ కోసం చేసే ప్రయత్నం ఎక్కడ, ప్రయత్నం కోసం చేసే టైం సేవింగ్ ఎక్కడ? మనం టైం సేవ్ చేస్తేనే ప్రయత్నం చేస్తాం, సక్సెస్ అవుతాం. ఉన్న సమయాన్ని కూడా మనం వృధాగా వదిలేస్తున్నామన్న. కొంత సమయం వాళ్ళకి అమ్మేసినా మిగతా సమయం మనం వృధా చేస్తున్నాం కాబట్టి అది మన మిస్టేక్ అని అర్థం చేసుకోండి. నేను కూడా నా తప్పును నేను అర్థం చేసుకొని టైంని చాలా కోల్పోతున్నాను. ఆ దిగుళ్ళలో నేను కొన్ని పరిస్థితుల అనుగుణంగా కష్టపడి నా సమయాన్ని మేస్త్రికి అప్పచెప్తున్నా. ఆ తర్వాత నా పరిస్థితులు మొత్తము క్లియర్ అయిపోయినాక అతనికి తక్కువ సమయాన్ని కేటాయించి ఎక్కువ సమయాన్ని నేను యూజ్ చేసుకుంటాను. మంచి మంచి videos తీయడం, ఎడిటింగ్ చేయటం, ఇది నా సక్సెస్ కావాల్సిన టైం సేవింగ్. కాబట్టి నా సఖ్య సమయాన్ని నేను కాపాడుకోగలగాలి. ఇది నా నాకు అర్థమైన సిచ్యువేషన్. ఇది నేను అనుకున్న టైం సేవింగ్ ఇదన్నా. మరి మీరు ఏ రకంగా అర్థం చేసుకుంటున్నారు? సమయాన్ని ఎలా వృధా అవుతుందో మీకే అర్థం కావాలి. కోల్పోయిన సమయం మళ్ళీ రాదు. బట్ కోల్పోతున్న సమయాన్ని మనం కాపాడుకునే ఉద్దేశం, గట్టితనం మనలో ఉంటే ఖచ్చితంగా మనం ఆ సమయాన్ని కాపాడుకోగలుగుతాం. చాలామంది సమయాన్ని వృధా చేసుకుంటూ నేను సక్సెస్ కాలేను, నా జీవితం ఇంతే, నా బతుకు ఇదేనా ఇట్లా అనుకుంటూ ఉంటున్నామన్నా ఇంకెక్కడ ఉంటుంది చెప్పండి? మన సక్సెస్ కోసం మనం చేసే ప్రయత్నమే దిక్కులేదు, ప్రయత్నం కోసం కాపాడుకున్న సమయమే దిక్కులేదు. ఇంకా మనం మనం ఏడ సక్సెస్ అవుతాం చెప్పండి అన్న? మనం సక్సెస్ కావాలంటే అసలు మన సమయాన్ని మనం చాలా వృధా చేస్తున్నాం. గొప్ప గొప్పోళ్ళు మన మన టైంని చాలా యూజ్ చేస్తున్నారన్న. ఇప్పుడు అంతే ఎందుకు, చిన్న చిన్న కొట్లు కూడా. ఇప్పుడు మా ఫ్రెండ్ కిరాణా కొట్లో చేస్తాడన్న, కిరాణా కొట్ల వర్కర్గా చేస్తాడు. అతనికి వచ్చేసి నెలకు పదమూడు వేలు. ఆ పదమూడు వేలే కానీ అతను చాలా సమయాన్ని కోల్పోతున్నాడు. ఏ రకంగా? పొద్దున తొమ్మిది గంటలకు వెళ్తాడు, మళ్ళీ నైట్ తొమ్మిదిన్నరకు వస్తాడన్న. తొమ్మిదిన్నర పది అక్కడనే ఈ పన్నెండు పదమూడు గంటలు అతను చాలా వృధా చేస్తున్నాడు. ఆ మిగతా సమయం ఏమంటారా, రాత్రిగా రాగానే అన్నం తినాలా, పడుకోవాలా. ఇంకా మనకి యాడ నిద్ర ఆగుద్ది, ఆరోగ్యం చెడిపోతుంది కదా. ఆ భయంతో ఇక ఆ సమయాన్ని పక్కన పెట్టేసి రెగ్యులర్గా అదే కష్టాన్ని పడుతుండు. అతని సమయం వాళ్ళ ఓనర్కి ఇచ్చేస్తుండు. అతను ఇంత అమౌంట్ ఇచ్చి అంత సమయాన్ని అతను సక్సెస్ రూపంలో పొందాడు. ఒక్కరోజు కిరాణా కొట్టుకు వచ్చే లాభం ఎంతనో అని ఎగ్జాంపుల్గా నేను చెప్పదలుచుకున్నది, మినిమం అది కొట్టుని బట్టి ఉండే లాభం ఉండొచ్చు, నాకు తెలియదు. కానీ ఆ లాభంలో ఎంత సంపాదిస్తున్న అతను ఆ సమయంలోనే ఎంత బెనిఫిట్ వస్తుంది. మన అమౌంట్ శాలరీ ఇట్లా వాళ్ళు నెలకి ఇచ్చేసే అమౌంట్ అయినా సరే మిగతా సక్సెస్ చాలా బెనిఫిట్గా పొందటం.
ఆ రకంగా వాళ్ళు ఎదుగుతున్నారు, మనం ఇన్నే ఒదిగి ఉంటున్నాం ఉండిపోతున్నాం. యాక్చువల్లీ అన్న, సమయం మనం వృధా చేయడంలోనే ఉంది. అది నువ్వు నిద్రను ఆపుకుంటావా, పడేస్తావా, నైట్ మొత్తం కష్టపడతావా సంబంధం లేదని సక్సెస్ కావాలంటే చాలా ఓపిక ఉండాలి. ప్లస్ వీటికి ఆపోజిట్గా ఏముంటాయంటే మన పరిస్థితులు బాగుంటాయి, మనకు అప్పులు ఉంటాయి, ఈఎంఐలు ఉంటాయి, రూమ్ రెంట్లు ఉంటాయి, అటు డ్యూటీ చేయాలా, ఇటు సక్సెస్ కోసం పోరాటం చేయాలా, మన నైట్ మొత్తం మనం మెలకువ నుంచి మన మెలకువని మన ప్రయత్నాన్ని మనం కాపాడుకోవాలా. సో చాలా కిరికిరాలు ఉంటాయి. ఇక మనం ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే ఇదే లైఫ్ను సాగిస్తే బెటరు, మన సక్సెస్ని వదిలేస్తే ఎట్లనో ఒకట్లా బతికేయచ్చు అనే హోప్తోని అలా జీవితాన్ని గడిపేస్తూ ఉన్నాం. ఇది చాలామంది చేసే సమయ పాలన ఈ రకంగా ఉంది, సమయాన్ని కోల్పోవడం కూడా ఈ రకంగా ఉంది. అందుకే మన బతుకులు ఇలా తగలబడ్డాయి అన్న. దయచేసి ఎవరి సమయం వారు సక్సెస్ఫుల్గా యూజ్ చేసుకుంటే డెఫినెట్లీ ఎన్ని కష్టాలున్నా మన సమయం మనకు తోడుంటే చాలన్న. ఆ ఒక్క హెల్ప్ చేయండి, ప్రతి ఒక్కరి జీవితం హ్యాపీ ఉంటుందన్న, ప్లీజ్.